శేఖర్ శేఖర్
సార్ అలాగ ఉన్నాను సార్.
డిపార్ట్మెంట్ పెట్టండి.
మేడం గారు ఇస్తారు.
సార్ కొద్దిగా ఇలా చూడండి సార్. ఆ మేకకి
అవును, మేకలు.
మీరు ఎలా అండి?
అది మే మేకలు.
వైస్ ప్రెసిడెంట్ అమ్మా, నేను సెక్రటరీ, నేను ప్రెసిడెంట్.
భగీరథుని గురించి చెప్పాలంటే ఆయన చాలా పట్టుదల కలిగిన వ్యక్తి. ఏదైనా ఒక కార్యాన్ని ప్రారంభిస్తే ఎన్ని ఆటంకాలు వచ్చినా దాన్ని మధ్యలో ఆపేయకుండా పూర్తి చేసి ఆ ఫలితాన్ని తర్వాత తరాల వాళ్ళు కూడా చెప్పుకునేలాగా భగీరథుడు ఆయన ఒక ప్రయత్నం చేశారు. వారి తాత ముత్తాతలకు జరిగినటువంటి శాప విముక్తిని కలిగించడానికి ఆయన ఘోరమైన తపస్సును చేసి శివుణ్ణి మెప్పించి శివుని గంగా గంగా తల్లిని ప్రసన్నం చేసుకుని ఆమె భూమి మీదకి వచ్చేటప్పుడు ఆ వేగాన్ని నియంత్రించడానికి శివుడు జటాజూటం తప్ప మరి ఏది కూడా ఆ వేగాన్ని నియంత్రించలేదని మరి మళ్ళీ శివునికి తపస్సు చేసి శివుని ఆయన అనుమతిని కూడా తీసుకొని ఆ గంగా ప్రవాహాన్ని భూమి మీదకి తెచ్చేటప్పుడు మళ్ళీ ఆ గంగా ఒక పాయ జిగ్ను మహర్షి ఆశ్రమంలో ధ్వంసం చేసినప్పుడు ఆ జిగ్ను మహర్షి ఆ గంగా ప్రవాహాన్ని నోటిలో బంధించినప్పుడు మళ్ళీ ఆ జిగ్ను మహర్షిని ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేసి ఆయన అనుమతితో జాహ్నవి పేరు మీదుగా ఆమె భూమి మీదకి ప్రవహించి పవిత్రమైన జలంగా సగర కుమారులు అందరికీ కూడా ఆ బూడిద కుప్పల్ని స్పృశించి వారందరికీ కూడా సద్గతుల్ని, స్వర్గప్రాప్తిని కల్పించింది. ఇవన్నీ చేయడానికి ఆయన కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేయడము, అందరినీ ప్రసన్నం చేసుకుని వారి పూర్వీకులందరికీ కూడా మంచి సద్గతిని కల్పించి పట్టుదలకు మారుపేరుగా ఏ పనిని ప్రారంభించినా మధ్యలో వదలకూడదనే ఒక మంచి సందేశాన్ని మన సమాజానికి సగర సంఘం, ఆ పూర్వీకులు వాళ్ళందరూ కూడా దానికి పట్టుదలకు నిదర్శనం. ఇప్పుడు వారి వంశస్థులైనటువంటి సగర కులం సంబంధించిన వాళ్ళు భగీరథుని గురించి మాట్లాడవలసిందిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డిఆర్డిఓ ఈ రోజు మాకు ప్రత్యేకించి ఒక చట్టసభల్లో మాకు ఒక జీవోని తయారు చేసి మేమంటూ ఉన్నాము మీకు అండదండగా అన్నట్టు చేసినటువంటి ప్రభుత్వానికి, అలాగే ఈరోజు రాష్ట్ర పండుగగా జరిపినటువంటి జరిపించమని చెప్పినటువంటి ఆఫీసర్స్కి అందరికి కూడా మరొకసారి పేరు పేరున అభినందనలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే భగీరథ అన్నది మేడం గారు అన్నట్టు ఆ రోజు గంగా జలాన్ని కిందకు తెచ్చినటువంటి ఎంతో కృషి చేసి కిందకు తెచ్చి ఈ రోజు ఈ ఆనందాన్ని మాకు కల్పించినటువంటి భగీరథునికి మా పాదాభివందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఈ భూమి మీద ఈ విధంగా ఉన్నామంటే దీనికి అంత పురాణ కథలు ఉన్నాయి. ఆ పురాణ కథలన్నీ కూడా వాస్తవాలు అనేసి మనకు తెలుసు. అయితే ఇటువంటి కార్యక్రమాలు మనం చేసుకోవటం వల్ల మన భారతీయ సంస్కృతి ఎంత గొప్పదో అనేది మనకి తెలియటమే కాకుండా ఆ పెద్దలు ఆచరించినటువంటి ఆ విధానాలు, వాళ్ళ యొక్క కృషి, పట్టుదల ఇవన్నీ కూడా మనం ఇలాంటి ఈ ఉత్సవాల ద్వారా, అంటే భగీరథ జయంతి కానీ ఇలాంటివన్నీ జరుపుకోవటం ద్వారా మరి మన భారతీయ సాంప్రదాయం యొక్క విలువల్ని తెలియజేయటమే కాకుండా మనం అతను మనకి ఎంత ఆదర్శవంతుడిగా ఉన్నాడనేది, అదేవిధంగా వారు మన కులానికి సంబంధించిన వారు అనేది కూడా తెలియటం, వాళ్ళందరూ కూడా గర్వం ఫీల్ అవటం కూడా మనకు ఒక ఆనందాన్ని ఇస్తుంది. నిజంగా గంగాదేవి మనకి ఈ భూమి మీదకి రాని పక్షంలో మన ఉత్తర భారతదేశం కానివ్వండి, మరి ఇతర రాష్ట్రాలు కానివ్వండి, పాడి పంటలు లేకుండా, పంటలు అది లేకుండా ఇబ్బంది ఉండే పరిస్థితి ఉండేది. అదంతా కూడా ఇలాంటి మహానుభావుల కృషి వల్ల మనం సుభిక్షంగా ఉన్నామంటే వారి కారణం. వారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారు మన దేశానికి ఇచ్చినటువంటి సందేశాన్ని కూడా మనం పాటిస్తూ మనం అందరికీ మంచి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.